హాయ్ అందరికీ. గార్డెన్లో పెట్టిన బొప్పాయి చెట్లు చూసారా అసలు ఎంత బాగా పెరిగినాయో. అసలు ఈ సంవత్సరం అయితే మూడు చెట్లు అయితే పెట్టాము. చూడండి, అసలు చెట్టు అంతా కాయలే వచ్చాయి. అసలు ఈ చెట్టుకైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ చెట్టును చూసారా, ఈ చెట్టుకైతే ఫుల్ కాయలు ఉన్నాయి. చెట్టు మొత్తం కూడా మనం పెట్టిన చెట్లు పువ్వులు పూసినా కాయలు కాసినా కూడా మనకి భలే హ్యాపీగా ఉంటుంది కదా. చూసారా, మా బొప్పాయి చెట్టుకైతే ఫస్ట్ బొప్పాయి ఇది harvest చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు పండిద్దో ఎప్పుడు కోద్దామా అని చెప్పేసి నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే ముగ్గిందో బొప్పాకాయ వచ్చేసి. లాస్ట్ ఇయర్ పెట్టిన బొప్పాయి చెట్టుకు కూడా అసలు ఎన్ని కాయలు కాసినాయో, చాలా టేస్ట్గా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం అయితే మూడు చెట్లు పెట్టామని చెప్పాను కదా. చూడండి అసలు ఎంత బాగా పండిందో కాయ వచ్చేసి. ఇప్పుడైతే మనం ఈ కాయనైతే కోసేద్దాము. కాయ కోసిన తర్వాత అసలు పట్టుకుంటే ఎంత వెయిట్ అనిపించిందో, చెట్టుకి ఇట్లా పట్టుకుంటే అసలు బరువే లేదనిపించింది. మన గార్డెన్లో కాసిన first papaya harvest అయితే అయిపోయింది. అసలు కట్ చేసిన తర్వాత తింటే ఎంత స్వీట్గా అనిపించిందో. ఎంతైనా మన గార్డెన్లో కాసిన ఆర్గానిక్ పపాయ కదా. చూసారు కదా, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.